అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో ఇంట్లో కొంచెము స్థలమున్న మొక్కలను పెంచుకుంటూ ఉన్నారు. అయితే మనము మొక్కలను పెంచుకునేటప్పుడు జాగ్రత్తగా అన్ని విషయాలు తెలుసుకొని పెంచుకోవాలి. ఎందుకంటే మొక్కల్లో అదృష్ట మొక్కలు, దురదృష్టకర మొక్కలు అని కొన్ని ఉంటాయి. కొన్ని మొక్కలను ఇంట్లో నాటినట్లయితే కుటుంబ సభ్యులపైన ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఇంట్లో ఏ చెట్లను నాటాలి, ఏ చెట్లను నాటకూడదో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంటి ప్రధాన ద్వారం ముందు నిమ్మకాయ చెట్టుని, జామ చెట్టుని ఎట్టి పరిస్థితుల్లో కూడా నాటకూడదు. వీటిలో ఉండే ముళ్ళు కుటుంబంలో కలహాలకు కారణమవుతాయి. అలాగే రేగి చెట్టు ఉన్న ఇంట్లో ఆర్థిక అడ్డంకులు ఏర్పడతాయి. ఇంట్లో మహాలక్ష్మి నివసించదు. రేగి చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు. రేగి చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు. చాలామంది పూజ కోసము ఒత్తులు వాడుతూ ఉంటారు. ఈ ఒత్తుల కోసము పత్తి మొక్కను నాటుకుంటారు. కానీ ఇంట్లో పత్తి మొక్కను ఎప్పుడూ నాటకూడదు. ఇది దురదృష్టము, పేదరికాన్ని ఆకర్షిస్తుంది. మన ఇంటి చుట్టుపక్కల ఎండిన చెట్లు, మొక్కలు అస్సలు ఉండకూడదు. వాటి ద్వారా నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి వ్యాపిస్తుంది. ఇంట్లో సానుకూలతను పెంచే అత్యంత శక్తివంతమైన మొక్క తులసి మొక్క. తులసి మొక్కను కుండీలో మాత్రమే పెంచాలి. తులసి మొక్క ఇంట్లో ఉంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇంట్లో పాలు కారే మొక్కలు, బోన్సాయి మొక్కలు పెంచుకోవటం మంచిది కాదు. ఈ చెట్లను పెంచుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య కలహాలు, ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. అలాగే ఇంట్లో గోరింటాకు చెట్టును కూడా పెంచుకోకూడదు. ఈ చెట్టు ప్రతికూల శక్తులను ఆకర్షిస్తుంది. ఇంటి ఆవరణలో ఎక్కడా గోరింటాకు చెట్టును పెంచుకోకూడదు. ఇంటి ముందు కొంచెము చెట్లు పెంచుకునే స్థలమున్న అన్ని చెట్ల కంటే ముందు ఉసిరి చెట్టును పెంచుకోవాలి. ఇంట్లో ఈశాన్య మూల ఈ ఉసిరి చెట్టును పెంచినట్లయితే చాలా మంచిది. ఈ చెట్టు ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడంతో పాటు అనేక బాధలను కూడా తగ్గిస్తుంది. సింహద్వారానికి ఎదురుగా కానీ కిటికీల పక్కన కానీ ఎలాంటి చెట్లను పెంచకూడదు. ఇలా పెంచినట్లయితే ఇంటి యజమానికి కీడు జరిగే ప్రమాదాలు ఉంటాయి. మనీ ప్లాంట్ మొక్క మన ఇంటికి సంపద, అదృష్టాన్ని తీసుకొస్తుంది. అందువలన తప్పనిసరిగా ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోవాలి. అరటి మొక్క భారతదేశంలో పూజించే పవిత్రమైన మొక్క. అరటి చెట్టు ఉన్న ఇంట్లో మంచి ఆరోగ్యము, శ్రేయస్సు ఉంటాయి. ఈ మొక్కను ఎప్పుడూ ఈశాన్యంలోనే నాటాలి. ఇంటి చుట్టూ చింత చెట్టు పెంచటం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో వెదురు బొక్కను పెంచినట్లయితే ఊహించని డబ్బు, అంతులేని ఆనందము కలుగుతాయి. వెదురు మొక్కని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. వీలైతే తప్పనిసరిగా వెదురు మొక్కను పెంచుకోవటము ఇంట్లో అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈశాన్య దిశలో ఎక్కువ మొక్కలను పెంచకూడదు. పనస చెట్టు ఇంట్లో ఉండటం వల్ల సంతాన భాగ్యం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మల్లె చెట్టు ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా సంపదను కూడా పెంచుతుంది.
దీనివలన ఇంట్లో పాజిటివ్ శక్తి కలుగుతుంది. ఇంటి ఆవరణలో ఈత చెట్టు ఉండకూడదు. ఈ చెట్టును పెంచుకున్నట్లయితే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అలాగే ఇంట్లో మునగ చెట్టును కూడా పెంచుకోకూడదు. నారింజ చెట్టు చాలా శుభప్రదమైంది. ఈ మొక్క ఇంట్లో అదృష్టాన్ని తీసుకొస్తుంది. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో జమ్మి చెట్టును నాటి పూజించాలి. దీనివలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇలా మనము మొక్కలు పెంచుకోవాలని అనుకున్నప్పుడు ఏ మొక్కను పెంచుకుంటే మనకు అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకొని ఆ మొక్కలు మాత్రమే పెంచుకోవాలి. ఇంట్లో ఉండకూడని మొక్కలు పొరపాటున మొలిచిన వాటిని వెంటనే తీసేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.